ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కవిత గారి ప్లాను పూర్తి స్థాయిలో అటర్ ఫ్లాప్ అయింది. ఎందుకంటే ఒక పక్క తండ్రి గారి మీద ఒక చిన్న ఈగ వాలినా చూస్తూ ఊరుకోను, ఎంత దూరమైనా పోతా, దేనికైనా తెగిస్తా అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ కవిత ఎమ్మెల్సీ కవిత గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే ఈరోజు ఉన్న పరిస్థితులు కానీ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కవిత గారు పక్కా ప్లాన్ తోటి కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పెద్దలతోటి రహస్యంగా భేటీ అయ్యి నేను కాంగ్రెస్లోకి వస్తా, క్యాబినెట్లో ఉన్న ఒక మినిస్టర్ పదవి ఖాళీగా ఉంది, ఆ మినిస్టర్ పదవి నాకు ఇవ్వండి అని చెప్పి కాంగ్రెస్ పెద్దల్ని ఒక డిమాండ్ చేసింది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ కావాల్సింది ఏంది? ప్రతిపక్ష పార్టీ తెలంగాణ రాష్ట్రంలో చాలా కీలకంగా వ్యవహరిస్తుంది. అదేవిధంగా ఎమ్మెల్సీ కవిత గారిని నన్ను తీసుకుంటే పూర్తి స్థాయిలో కేసీఆర్ గారికి చాలా భారీ ఎత్తున ఒక ఎఫెక్ట్ పడింది. అయితే కాంగ్రెస్ వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి బీఆర్ఎస్ కవిత గారికి స్వాగతం పలికారు. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వేసిన పెద్ద ప్లాన్ ఏం తెలుసా? కొండా సురేఖ గారిని మినిస్టర్ పదవి నుంచి తొలగించి ఆ సీటు ఎమ్మెల్సీ కవిత కవిత గారికి ఇవ్వాలని చూశారు. అయితే కొండా సురేఖ దంపతులు చాలా పవర్ఫుల్ క్యాండిడేట్లు. వాళ్ళు ప్రాణమైన ఇస్తారు, లేదంటే ప్రాణమైన తెగిస్తారు. ప్రాణాలు తీయడానికి కూడా వెనక ముందు ఆలోచించరు. వాళ్ళకి కేంద్రంలో కాంగ్రెస్ పెద్దలతోటి చాలా సన్నిహితంగా సంబంధాలు ఉన్నాయి. వీటిని దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో కొండా సురేఖ కుటుంబ సభ్యులతోకి వెళ్లకుండా ఏదో విధంగా ఒక పోస్ట్ ఖాళీ చేసి కవిత గారి చేతిలో పెట్టాలని చెప్పి కాంగ్రెస్ పెద్దలు చాలా నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా మనం చూసాం, తీన్మార్ మల్లన్న గారి మీద జరిగిన దాడిని పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ మినిస్టర్లు ఖండిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ మినిస్టర్లు, ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ కవిత గారికి మద్దతుగా నిలుస్తున్నారు. ఇప్పుడు బీజేపీ మౌనంగా ఉంది, అదేవిధంగా కాంగ్రెసు పూర్తి స్థాయిలో కవిత గారి మద్దతు. మిగతా చిన్న చిన్న పార్టీలు ఏ ఒక్కరు కూడా కవిత గారికి సపోర్ట్ చేయట్లేదు. మనం అందరం బాగా ఆలోచించాలి. మొన్న మహా న్యూస్ మీద దాడి చేస్తామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ దెబ్బకి ఆ రోజు వీళ్ళందరూ సపోర్ట్ చేశారు. ఎవరో బీజేపీ కూడా సపోర్ట్ చేసింది. దాడి అయిపోయినా కూడా బీజేపీ వాళ్ళు స్పందించి మాట్లాడారు. అదేవిధంగా ఏబిఎన్ న్యూస్ ఛానల్ మీద దాడి చేస్తామని చెప్పి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. అప్పుడు ఏమైంది, ఇదే బీజేపీ పెద్దలు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు ఏబిఎన్ న్యూస్ ఛానల్ కూడా సపోర్ట్ పలికారు. కానీ ఇప్పుడు కవిత గారు స్వయంగా మల్లన్న గారి ఆఫీస్ మీద దాడి చేపిస్తే బీజేపీ పెద్దలు మౌనంగా ఉన్నారు. అదేవిధంగా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కేసీఆర్ గారు వాళ్ళు ముగ్గురు ఇప్పటి వరకు కూడా ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వాల.
ఎందుకంటే కవిత గారు పూర్తి స్థాయిలో కాంగ్రెస్లో వెళ్ళిపోవడానికి సిద్ధమైంది. అందుకని చెప్పి పూర్తి స్థాయిలో కేసీఆర్ గారికి ఒక అప్డేట్ వచ్చేసింది. ఇక కూతురి మీద కోపంతో ఆయన ఏం చేయలేక మౌనంగా ఉండిపోయాడు. ఇప్పుడున్న పరిస్థితులు కానీ చూస్తే కవిత గారిని ఏ క్షణమైనా సరే బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసే అవకాశం ఉంది. ఆలోచిస్తున్నారా? బీఆర్ఎస్ పార్టీ నుంచి కవిత గారిని సస్పెండ్ చేయడానికి వీళ్ళ ముగ్గురు రహస్యంగా భేటారు. హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ముగ్గురు భేటీ అయ్యి కవిత గారి మీద కొన్ని చర్యలు తీసుకోవాలి, వీలైనంత త్వరగా పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పి కేసీఆర్ గారు ఒక కీలకమైన నిర్ణయాన్ని స్టేట్మెంట్గా ప్రకటించబోతున్నారు. అదేవిధంగా ముఖ్యంగా కవిత గారికి కావాల్సింది ఏంటంటే ఆమె ఎక్కడున్నా ఏ పని చేస్తున్నా సరే ఆమెకు డబ్బులు కావాలి. అదేవిధంగా రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఆమెకు పెత్తనం ఉండాలి, ఆమెకంటూ ఒక పదవి ఉండాలి. వీటన్నిటికీ ఆశపడి పూర్తి స్థాయిలో కవిత గారు కాంగ్రెస్లోకి వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యారు. మరో పక్కగా చూస్తే గతంలో కవిత గారిని ఒక లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేయడం జరిగింది. ఆ రోజు కవిత గారు ఇప్పుడు వరకు కూడా బీజేపీ మీద వ్యతిరేకత ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకుంటేనే ఈసారి అసెంబ్లీ ఎన్నికలకి గట్టి పోటీ ఇవ్వగలదు కాంగ్రెస్కి. అయితే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ బీ బీజేపీలో విలీ విలీనం చేస్తున్నారు కాబట్టి బీజేపీతో పొత్తు పెట్టుకోవడం కవిత గారికి ఇష్టం లేదు. అందుకని చెప్పి పూర్తి స్థాయిలో వాళ్ళ కుటుంబ సభ్యులకి కవిత గారు దూరం ఉండడం జరుగుతుంది. ఏదేమైనా సరే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ని ఎదుర్కోవాలంటే ఈ బీఆర్ఎస్ పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకొని ముందుకు వెళ్తేనే హండ్రెడ్ పర్సెంట్ ఈ కాంగ్రెస్ని గట్టి పోటీ ఇవ్వగలదు. లేదంటే కాంగ్రెస్ని ఎదిరించలేదు. అదన్నీ ఇవన్నీ మనసులో పెట్టుకొని కవిత గారు ఎట్టో బీఆర్ఎస్ పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకుంటుంది. గతంలో ఇదే బీజేపీ పార్టీ నన్ను జైలుకి పంపింది, అక్రమంగా కేసులు పెట్టి నన్ను చాలా ఇబ్బందులు పెట్టారని చెప్పి కవిత గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే మనందరూ తెలుసు, ఇప్పుడు కాకపోయినా రేపైనా సరే బీఆర్ఎస్ పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకుంటుంది. అదేవిధంగా కవిత గారి మట్టికి ఈ పొత్తు పెట్టుకోవడానికి ఇష్టం లేదు కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆమె మినిస్టర్ పదవి కావాలి. ఆమె ఎక్కడికి వెళ్తే అక్కడికి అధికారులకు వచ్చి ఆమెకు సానుకూలంగా స్పందించాలి. అందుకని చెప్పి ఆమె కాంగ్రెస్ గూటికి వెళ్ళడానికి సిద్ధమైపోయింది. అదేవిధంగా మనకు ఒక సంచలన స్టేట్మెంట్ ఒకటి వచ్చింది. పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్స్ని ఆమె కాంటాక్ట్ అయ్యి నేను దాడి చేసినా ఏ పని చేసినా సరే మీరు నాకు పాజిటివ్గా ఎనలైజ్ చెప్పండి అని చెప్పి ఆమె ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. అది కూడా ఆడియో రికార్డులు అతి త్వరలోనే బయటపడతాయి.
ఏదేమైనా సరే ఒక తండ్రిని వెన్నుపోటు పొడిచి కాంగ్రెస్కి వెళ్తున్న బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కవిత గారిని తీవ్రమైన స్థాయిలో కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు ఖండిస్తున్నారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు తండ్రి గారు పెట్టిన భిక్షని మర్చిపోయి కాంగ్రెస్ గూట్లో చేరడం అనేది పూర్తి స్థాయిలో మేము అందరం ఖండిస్తున్నామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఒక స్టేట్మెంట్ ఇచ్చేశారు. ఏదేమన్నా సరే తండ్రిని అడ్డం పెట్టుకొని ఈరోజు ఒక పెద్ద స్థాయిలోకి వచ్చి తండ్రి గారు పెట్టిన భిక్షను మర్చిపోయి కాంగ్రెస్ వెళ్తున్న కవిత గారిని జీవితంలో కూడా నమ్మొద్దు. Thank you.